హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ముందుగా మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి చాలా పెద్ద thanks అండి, నన్ను ఇంత బాగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్నందుకు. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తుంటే కనుక వీడియో కంటెంట్ నచ్చింది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వలన నేను పెట్టే వీడియో ప్రతి నోటిఫికేషన్ మీకు వచ్చి చూడగలరు. Welcome back to my channel. నేను మీ Ssandhya Rupessh.
ఇవాల్టి రెసిపీ ఈ మండే వేసవిలో చల్ల చల్లగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇన్స్టెంట్గా ఈ కుండ కుల్ఫీని చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక లీటర్ పాలని యాడ్ చేసుకొని కాంచాలండి. ఇందులో ఫుల్ క్రీమ్ మిల్కే యూస్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు మరిగేలోపు మనం ఒక పదిహేను బాదం గింజలు తీసి వేడి నీటిలో వేసి ఒక నిమిషం పాటు బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి అందులోనే పదిహేను జీడిపప్పు గింజలను కూడా వేసేసుకోవాలి. ఇది చల్లారగానే మనకు ఆల్మండ్స్ పైన పీల్ ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా పీల్ చేసుకున్న ఆల్మండ్స్ని అలాగే జీడిపప్పుని ఇప్పుడు మిక్సీలో వేసి పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పాలు మరుగుతున్న టైంలో బాగా కలుపుతూ ఉండాలండి. ఇలా సైడ్స్ని తీస్తూ మనం ఆ క్రీమ్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటూ ఉండాలి. దీనికైతే చాలా వరకు మనం కలపడమే ముఖ్యం. ఇలా పాలు మరిగి ముప్పావంత అయిన తర్వాత ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం వేసిన షుగర్ మొత్తం కరిగి పాలు మరుగుతున్న టైంలో మనం ప్రిపేర్ చేసుకున్న ఆల్మండ్ అలాగే జీడిపప్పు పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసేయాలి. పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇలా మరుగుతున్న టైంలో ఒక ఇలాచీని దంచి ఇందులో వేసుకోవాలండి. జీడిపప్పు అలాగే బాదం పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పది నిమిషాల పాటు మనం ఈ పాలను మరిగించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన పాలన్నవి ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. కుండ Kulfi ప్రిపేర్ చేయడానికి ఇలా చిన్న చిన్న పార్ట్స్లో మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ని యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు మనం అల్యూమినియం ఫాయిల్తో దీన్ని కవర్ చేసి ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ వేసేసి ఎయిట్ అవర్స్ వరకు రిఫ్రిజిరేట్ చేసుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మనకు పర్ఫెక్ట్ Kulfi రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిన కుల్ఫీని డ్రై రోజ్ పెటల్స్, డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇంట్లో పిల్లలైతే ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ Ssandhya Rupessh.